ఇప్పుడు కొత్త జిల్లాలు ఏర్పాటు చేసేదానికి గెజిట్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే ఇప్పుడు 3 కొత్త జిల్లాలు ఏర్పాటు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా మన రాయచోటి నియోజకవర్గ ప్రజల్లో అన్నమయ్య జిల్లా నుంచి మదనపల్లి జిల్లా ఏర్పాటు అయినప్పుడు రాయచోటి ఏదైతే ఈరోజు అన్నమయ్య జిల్లా కేంద్రంగా ఉందో దాన్ని మారుస్తారనే ఊహాగానాలకు ఎక్కడా చోటు ఇవ్వకుండా ఈరోజు రాయచోటిని అన్నమయ్య జిల్లా కేంద్రంగానే ఉంచే విధంగా గెజిట్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క పరిణామానికి కారణం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఎవరైతే మంత్రివర్గ ఉపసంఘం వేశారో ఆ సంఘంలో ఉన్న కమిటీ సభ్యులు మా సహచర మంత్రివర్యులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే రాయచోటి అనేది గత 3.5 సంవత్సరం ముందు అన్నమయ్య జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఏర్పాటు చేసిన తర్వాత రాయచోట్లో ఈరోజు అక్కడున్న ప్రజల యొక్క మనోభావాలకు ధైర్యం ఇస్తూ అలాగే వాళ్ళకు గౌరవిస్తూ ఈ నిర్ణయం తీసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఎప్పటికీ ఈ రాయచోటి నియోజకవర్గ ప్రజలు ఈ ప్రభుత్వం అలాగే చంద్రబాబు నాయుడు గారు, మా యువ నాయకుడు లోకేష్ బాబు గారు మా మీద పెట్టిన నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఆ బాధ్యతను మేము నిలుపుకుంటామని అందరి తరపున నేను మీ ముందర తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు రాయచోటి జిల్లా కేంద్రంగా ఉండడం ఎంత ఆవశ్యకత ఉందో మీ అందరికీ తెలుసు. ఇప్పుడు రాయచోటిలో ఈ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈరోజు రాయచోటి చుట్టుపక్కల ఉన్న 6 మండలాలకు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వెలిగిల్లు వాటర్ తీసుకొని వచ్చేదానికి జల్ జీవన్ మిషన్ కింద శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే రాయచోటి మున్సిపాలిటీ పరిధిలో నీటి సౌకర్యం ఇంకా పెంచేదానికి టౌన్ పెరుగుతూ ఉంది కాబట్టి దానికి కూడా వెలిగిల్లు సెకండ్ పైప్ లైన్ కూడా తీసుకొని వచ్చేదానికి చర్యలు తీసుకుంటున్నాం. అలాగే శ్రీనివాసపురం రిజర్వాయర్ నుంచి 20,000 ఎకరాలకు ఆయకట్టు ఇచ్చేదానికి, వెలిగిల్లు స్కీమ్ ఏదైతే పాతది ఉందో దాన్ని మోడర్నైజేషన్ చేసే విధంగా కూడా ఈరోజు ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. ముఖ్యంగా నేను ఒకటే చెప్తున్నాను, ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాయచోటి నియోజకవర్గంలో ప్రచార పర్వంలో రాయచోటి పట్టణంలో ఉన్న బహిరంగ సభలో ఒకటే చెప్పారు, రేపు మా ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత కూడా రాయచోటిని అన్నమయ్య జిల్లా కేంద్రంగా పెడతామని చెప్పడం, ఆ మాట నిలుపుకున్నందుకు మరొకసారి గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఏదైనా మాట ఇస్తే అది నిలుపుకునే తత్వం, గుణం చంద్రబాబు నాయుడు గారికి ఉంది. మేము ఆయన ఇచ్చిన మాట నిలుపుకున్నారు. మేము కూడా రేపు రాబోయే కాలంలో ఏ పార్టీ అయితే ఈరోజు ఈ అన్నమయ్య కేంద్రాన్ని, అన్నమయ్య జిల్లా కేంద్రాన్ని రాయచోటిగా నిలిపిందో ఆ పార్టీకే పట్టం కట్టే విధంగా, ఆ పార్టీకే జనాల యొక్క మద్దతు ఉండే విధంగా కూడా ఉంటుందని మా ముఖ్యమంత్రి గారికి తెలియజేసుకుంటున్నా. మా ప్రజలు కూడా అదే భావంతో ఉన్నారని మరొక్కసారి నేను మీ అందరికీ ముందరికి వచ్చి చెప్తున్నా. ముఖ్యంగా ఈరోజు మన ముందరున్న లక్ష్యం ఒకటే, రేపు రాబోయే కాలంలో అన్ని విధాల రాయచోటిని అభివృద్ధి చేసుకునే విధంగా ఈ ప్రభుత్వము అలాగే నేను అహర్నిశలు కృషి చేస్తాం. ముఖ్యంగా రాయచోటి పట్టణానికి సంబంధించి ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో దాంట్లో ఎక్కడ రాజీ పడే పరిస్థితి ఉండదు. రేపు రాయచోటిని అన్ని విధాలా ముందుకు తీసుకొని పోతాం. దానిలో భాగంగానే రాయచోటికి సంబంధించి రేపు స్పోర్ట్స్కి సంబంధించి స్టేడియంస్ అయితేనే, అలాగే రెండో ఆర్టీసీ బస్ స్టాండ్ అన్నాం, అదొకటి. ఇప్పుడు జిల్లా కేంద్రంగా ఉంది కాబట్టి అక్కడ ఒక జిల్లా జైలు నిర్మాణానికి కూడా రేపు చర్యలు తీసుకుంటున్నాం. అలాగే పార్క్స్, డ్రైనేజెస్, వాటర్ సప్లై, ఇంకా ఏ విధమైన అభివృద్ధి జరగాలో రాయచోట్లో ఆ విధంగా జరిగే విధంగా చర్యలు తీసుకుంటాం. మొన్నే ఏపీఐసికి సంబంధించిన ఇండస్ట్రియల్ పార్క్ విషయంలో కూడా మొన్న శంకుస్థాపన చేయడం జరిగింది. దానిలో ఎంఎస్ఎంఈ ఏదైతే పార్క్ ఉంటుందో దాంట్లో చిన్న చిన్న ఎంటర్ప్రైనర్స్ కూడా చిన్న పెట్టుబడులతో ఇక్కడ సంస్థలు స్థాపించేదానికి కూడా అవకాశాలు ఉంటాయి కాబట్టి అలాంటి వారిని కూడా ప్రోత్సహిస్తామని ప్రభుత్వం ద్వారా చెప్తున్నా. ఇంకా ఏ విషయంలోనైనా ఈ ప్రభుత్వం మాకు ఈ గౌరవం ఇచ్చింది కాబట్టి తప్పకుండా ఈ గౌరవాన్ని కాపాడుకునే విధంగా నేను, మా రాయచోటి నియోజకవర్గ ప్రజలు ఈ ప్రభుత్వానికి అలాగే ఈ యొక్క అవకాశాన్ని మాకు కల్పించిన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, మా యువ నాయకులు లోకేష్ బాబు గారికి కృతజ్ఞతతో మరొక్కసారి వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, కడప వార్త.